అయిపోయిందన్న మొత్తం?
ఆ, అయిపోయింది.
ఫ్రెండ్స్, మొత్తం సామాన్లు అన్ని కూడా సర్దేసి మీకు అవన్నీ కూడా లిస్ట్ అయితే తయారు చేసింది నిర్మల, మీకు చూపిస్తున్నా కానీ. ఫ్రెండ్స్, ఈ యొక్క కొత్త ఇంట్లో నిర్మల మొదటిసారిగా ఏం వంట చేసిందో మీకైతే చూపిస్తాను. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఆ నిన్న అనగా సోమవారం రోజు జతిన్కి అయితే స్కూల్కి అయితే జాయిన్ చేసాము. అలాగే పనిలో పని టైం కూడా ఉండింది, అందుకని చెప్పేసి రూమ్ కూడా చూసాము. గత లాస్ట్ వీడియోలో అయితే చాలా మంది కూడా కామెంట్స్ అయితే పెట్టారు, ఆ చిన్న బాబు పాపం ఉండలేడు హాస్టల్ అయితే ఎందుకు జాయిన్ చేస్తాననేసి. ఇంత చిన్న వాళ్ళకి హాస్టల్ కూడా ఉండదు మాకు తెలుసు, ఆడ కూడా ఉండలేడు అనేసి మాకు తెలుసు. మా ఉద్దేశం అయితే ఇంకా రూమ్ తీసుకొని అతనితో పాటుగా మేము ఉండాలనేసి మా ఉద్దేశం అనమాట, తప్పుగా అయితే కాదు. సో ఇది నిన్న వెళ్ళామున రూమ్ కూడా చూసాం, రూమ్ కూడా బాగా నచ్చింది, బాగుంది. సో ఈ రోజు అయితే కొన్ని సామాన్లు తీసుకెళ్ళి ఆ యొక్క రూమ్ లో ఉంచేసి రావాలి. గ్యాస్ సిలిండర్, అలానే మంచి కొన్ని ఆ సామాన్లు, రైస్ కానీ అలాగే మంచి బట్టలు కూడా ఇవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టేసి రావాలి. ఆ రేపు బుధవారం మళ్ళీ ఆ జతిని తీసుకెళ్ళాలన్నమాట. ఎల్లుండి ఐదు తారీఖు నుంచి ఈ యొక్క స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట వాళ్ళకి. సో ఆ అడ్మిషన్ అవన్నీ కూడా అయిపోయి కనుక ఇంకా ఐదో తారీఖున తీసుకురండి బాబు అనేసి అన్నారు. సో రేపు బుధవారం అయితే వెళ్ళిపోవాలి మేము అక్కడికి వెళ్ళి. మీకైతే వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాం, నచ్చితే లైక్ చేయండి, లైక్ చేసి ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. అలానే ఆ జతీన్ స్కూల్, అతని క్లాస్ అవన్నీ కూడాను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు చూపిస్తాము. ఆ నిర్మల ఏమంచి కొన్ని సామాన్లు అవన్నీ కూడా సర్దుతుంది, మీకు చూపిస్తాను పదండి, లోపల ఉన్నాయి అవన్నీ కూడాను. ఆ గత రెండు రోజుల నుంచి మాకు కరెంట్ అయితే సరిగా ఉండట్లేదు అనమాట. నైట్ పోయింది, ఇంకా పదకొండు ఆ టైంకి పోయింది, ఇంకా కరెంట్ అయితే రాలేదు. సో చాలా చీకటిగా ఉంది ఇంట్లో కూడాను. రండి, నిర్మల ఏమంచి కొన్ని సామాన్లు అక్కడ ఆ అన్ని కూడా మేమైతే కొనలేము, కొన్ని ఉన్నవి అయితే తీసుకెళ్తున్నాం. చాలా సామాన్లు అయితే కొనాలన్నమాట. ఈ రగ్గులు కానీ తర్వాత నుంచి బియ్యం ఇవన్నీ కూడా ఇంకా ఇంటి నుంచే తీసుకెళ్తున్నాము. ఇదిగో నిర్మల ఏమంచి ఇక్కడ సర్దుతుంది. పెట్టేటి సర్దున్నామ్మా?
బట్టలు, రగ్గులు, బియ్యం.
అవన్నీ సర్దేసావా?
ఆ.
ఇదిగో ఒకసారి చూపించటు పక్కెళ్ళు రండి. ఇదిగో చూడండి, ఇవన్నీ కూడాను రగ్గులు ఇవన్నీ.
ఇవన్నీ రగ్గులు.
ఆ ఇవన్నీ అయితే రగ్గులు అనమాట. ఇది బియ్యం, ఇదే మంచి బియ్యం ఇవన్నీ కూడాను బట్టలు అనమాట.
బియ్యం.
ఇది ఇది తర్వాత నుంచి నాలుగు అన్ని కూడాను బట్టల సామాన్లే ఇవన్నీ కూడాను. ఇది కూడాను బియ్యం ఇది. సో ఇవైతే ఇంకా తీసుకెళ్తున్నాం. బయట కొనుక్కోవాల్సినవి ఇంకా వంట పాత్రలు కానీ తర్వాత ఏమంచి ఏటేటి తీసుకుంటున్నాం అక్కడ. కరెంట్ వచ్చింది ఏదో మహానుభావుడు దయలాగా. మీకు అవన్నీ కూడా లిస్ట్ అయితే తయారు చేసింది నిర్మల, మీకు చూపిస్తున్నా కానీ. నిర్మల అయితే రాత్రి కూర్చొని నాకైతే మొత్తం చెప్పింది అనమాట, ఇవి ఉండాలి ఇవి ఉండాలి ఇవి ఉండాలి అనేసి. చాలా సామాన్లు అయితే రాసాము. కొన్ని సంతలు తీసుకోవాల్సిన సామాన్లు కూడా ఉన్నాయన్నమాట. బయట తీసుకుంటే చాలా ఎక్కువ పడతాయి, అందుకని సంతలో మంచి కొన్ని వంట పాత్రలు అవన్నీ కూడా సంతలో అయితే తీసుకుంటాము. అలానే మంచి ఆ బకెట్లు కానీ కొన్ని ఫ్యాన్ కానీ అక్కడ రూమ్కి ఉండడానికి కొద్దిగా వేడిగా దగ్గర. తర్వాత మంచి బాబుకి ఈ యొక్క షూ కానీ బట్టలు అవన్నీ కూడా ఎస్కోట్లో అయితే తీసుకుంటాం అనమాట. సో అవన్నీ కూడా ఎస్కోట్లో అయితే తీసుకుంటాం. చాలా సామాన్లు ఉన్నాయి, ఆ స్టవ్, గ్యాస్ స్టవ్ అవన్నీ కూడాను. సో ఇవైతే ఇంకా అక్కడ తీసుకుంటాం. ఇంకా చూద్దాం మరి ఎంత అవుతుంది ఏంటనేది. ఈ రోజు అయితే బయలుదేరి వెళ్ళి ఈ సామాన్లన్నీ కూడా అక్కడ ఎస్కోట్లో అయితే తీసుకుంటాం. నిర్మల అయితే రాదు, నిన్న మా తమ్ముడు అయితే వెళ్తున్నాం అనమాట. ఈ కొన్ని సామాన్ల నుంచి గ్యాస్ సిలిండర్ కూడా తీసుకెళ్తాం. అక్కడ తీసుకెళ్ళి పెట్టేసి మరలా వచ్చి రేపటికి మళ్ళీ ఆ కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, ఆ సంత సామాన్లు అన్నాం కదా, అవన్నీ కూడా తీసుకొని రేపటికైతే రూమ్కి అయితే వెళ్ళాలన్నమాట. స్నానం కూడా చేయలేదు, స్నానం చేసి ఇంకా రెడీ అయిపోయి తినేసి ఇంకా ఎస్కోట్ అయితే వెళ్ళాలి. ఆ గ్యాస్ బండ కూడా విడిపించి తీసుకెళ్ళాలన్నమాట. గ్యాస్ బండ అయితే మా రిలేటివ్ది, మా అన్నయ్య వాళ్ళది అయితే ఇచ్చారనమాట. లేదనేసి అంటే మాకైతే ఇక్కడ ఒకటి ఉంది, ఆ ఇంకోటి అక్కడ కూడా ఉండాలి కదా, ఇక్కడ వచ్చిన తర్వాత కొద్దిగా ఇబ్బంది పడదామని చెప్పేసి ఇంకా ఒక గ్యాస్ బండ ఏమంచి మా అన్నయ్య వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాము. అది కూడా అయితే ఈరోజు విడిపించి తీసుకెళ్ళాలి, ఎస్కోట్ తీసుకెళ్ళి అవన్నీ కూడా రూమ్లో పెట్టేసి రావాలన్నమాట. ఫ్రెండ్స్ మేమైతే ఊరు నుంచి ఆ ఎస్కోట్ అయితే బయలుదేరాము. ఇదిగో మా సామాన్లన్నీ కూడాను ఇక్కడైతే ఉన్నాయి. కొన్ని బట్టలు అయితే తీసుకెళ్తున్నాము. ఇవైతే రగ్గులు అనమాట. అది అక్కడే మంచి గ్యాస్ బండ అయితే ఉంది. ఇది ఇది ఇప్పుడు తీసుకెళ్ళేసి విడిపించాలి. విడిపించి రూమ్ లో పెట్టేసి దీనికి అలానే స్టవ్ కూడా లేదన్నాం కదా, స్టవ్ కూడా లేదనమాట. ఆ స్టవ్ ఒకటి కొనేసి ఆ రూమ్ లో పెట్టేసి రావాలి. ఒకేసారి రేపటికి వెళ్తే ఇవన్నీ తీసుకొని ఉంచి రావడానికి అంటే చాలా కొద్దిగా టైం పడుతుంది. అందుకని చెప్పేసి ఈ రోజు వెళ్ళి సగం సామాన్లు కొనేసి రూమ్ లో పెట్టేసి ఆ మరల వచ్చేస్తా. రేపటికి ఏముంచి జతిని పిలుచుకొని తీసుకెళ్తాను అనమాట. జతిన్ ఏముంచి అక్కడ అన్నం అయితే తింటున్నాడు చూడండి. జతిన్ బాయ్.
<laughs>
అది ఆడి కోసం ఈ ఆరాటన అంతా. చిట్టి దిగు దిగుమా.
దమా ఓకే.
దిగు. ఈ బండి మీదే మేమిద్దరైతే బయలుదేరుతున్నాం. నేను మా తమ్ముడు కెమెరా అయితే తీస్తున్నాడు. సో ఇది ఇప్పుడైతే వెళ్ళేసి సామాన్లు అవన్నీ కూడా తీసి అక్కడ పెట్టేసి ఇంకా ఇంటికైతే వచ్చేద్దాం పదండి. సో అది ఫ్రెండ్స్ మీకైతే ఇంకా మధ్యలో అయితే అక్కడ కలవాము. ఇంకా డైరెక్ట్ ఎస్కోట్ వెళ్ళిన తర్వాత రూమ్ దగ్గర అయితే మీకు కనిపిస్తాము. ఆ రూమ్ కూడా మీకు అయితే చూపిస్తాను పదండి ఎలా ఉందనేది. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి రూమ్ చూసిన తర్వాత, సరేనా? ఆ రూమ్కి వెళ్ళిన తర్వాత మేము ముందుకైతే ఉంటాం. ఫ్రెండ్స్ గంటన్నర తర్వాత మేమైతే ఎస్కోట్ వస్తాము. ఎస్కోట్ నుండి ఇదిగో రూమ్ దగ్గరికి అయితే వస్తాము. మేము ఉండే రూమ్ ఏమంచి మీకు చూపిస్తాను. గ్యాస్ బండ ఏమంచి కిందనైతే పెట్టాము. ఆ రూమ్ ఈ పక్కన ఉంది. ఇదిగో బట్టలన్నీ కూడా తీసుకొస్తాం. ఇది రండి రూమ్ చూపిస్తాను. ఖాళీ రూమ్ని చూపిస్తాను అనేసి ఏమనుకోవద్దు. ఇదన్నమాట. ఇదైతే ఫస్ట్ రూమ్, ఇదొకటి సెకండ్ రూమ్. ఇది ఇక్కడ ఒక బ్యాగ్ అయితే పెట్టాము. ఇది ఒక రూమ్ పెద్దది, ఇది ఇది కొద్దిగా పెద్దగా ఉంటుంది. అవతలది ఏమంచి కిచెన్ అనమాట అది. తర్వాత బాత్రూమ్ ఏమంచి ఇవతల పక్క ఉంది. ఇది డోర్ ఉంది కదా, ఈ డోర్ నుంచి బయటికి వెళ్తే ఇటనమాట బాత్రూమ్ వెళ్ళాలంటే బాత్రూమ్ ఏమంచి ఇక్కడ ఉంది. సో ఇప్పుడైతే ఈ సామాన్లన్నీ కూడాను ఈ రూమ్లో పెట్టేసి బయటికి వెళ్ళి ఒక ఆ లిస్ట్ అవుతుంది కదా, ఆ సామాన్లు కొని తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి ఇంటికైతే వెళ్ళాలి. చూద్దాం మరి అవన్నీ తీసుకుని వచ్చిన తర్వాత అక్కడైతే తీయం వీడియో. సో ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత చిన్నగా వీడియో అయితే చేస్తాం. మరి ఇక్కడ లైట్స్ కూడా ఏం లేవు, నేను ఉన్నాయేమో అనుకున్నాను. ఇది ఒక లైట్ ఉంది. ఇది ఇంతకు ముందు ఎవరు వేరే వాళ్ళు ఉండరట, వాళ్ళు కూడాను జతిన్ని జాయిన్ చేశాం కదా అదే స్కూల్లో అనమాట జాయిన్ చేసిండారు. గోడలంతా కూడా మంచిగా డెకరేషన్ చేస్తున్నారు చూడండి, బొమ్మలు గీసి కనిపిస్తున్నాయా? అదే ఇలాగైతే చేస్తున్నారు. ఇప్పుడైతే ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టేసి వెళ్ళి బల్బ్ ఒకటి తీసుకోవాలి. ఇక్కడ ఒక బల్బు ఉంది, ఈ బల్బు కూడాను మనకు వీడియోస్ కంటే కొద్దిగా కవర్ అవ్వదు అనుకుంటే బాగా ఇదైపోద్ది, చీకటిగా ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంకో ఒక పెద్ద బల్బ్ అయితే తీసుకోవాలి. తీసుకొని ఇంకా మిగతా సామాన్లు అవన్నీ కూడా తీసుకుందాం. తీసుకొని వచ్చిన తర్వాత మీకైతే ఏమేమి సామాన్లు మేము ఈరోజు తీసుకున్నాం అనేది మీకైతే చూపిస్తాను. ప్రస్తుతానికైతే సామాన్లు అన్నీ కూడా ఇక్కడ పెట్టేసి బయటికి వెళ్ళి ఆ లిస్ట్లో ఉన్న సామాన్లు అన్నీ కూడా కొని తీసుకొచ్చేద్దాం. పదండి ఫ్రెండ్స్, మేమైతే బయటికి వెళ్ళామునా కొన్ని సామాన్లు కొని మరలా రూమ్కి అయితే వస్తాము. ఈ సంచి దగ్గర చూడండి, ఇక్కడైతే ఉన్నాయన్నమాట. ఏటేటి తీసుకున్నాం అనేది మీకైతే చూపిస్తాను. వాళ్ళు ప్యాకింగ్ చేసి ఇవ్వడం కూడాను బాగానే చేసి ఇచ్చారు. ఇదే మంచి కుక్కర్ అయితే తీసుకున్నాము. నిర్మల అయితే ఒక కుక్కర్ అయితే తీసుకొని అనింది. ఇది ఇది ఒక కుక్కర్ అనమాట. వన్ కేజీ హాఫ్ కేజీ పట్టేది అనుకుంటున్నా. ఇది త్రీ లీటర్స్ అది అంత ఉంది ఇది. తర్వాత మంచి ఇది ఒక సీలింగ్ పెన్ తీసుకున్నాము. ఇది చూస్తున్నారు కదా, ఇది ఒకటి తీసుకున్నాము. అలానే మంచి ఒక హీటర్ ఒకటి తీసుకున్నాము. మనకి ఇక్కడ కట్టెల పొయ్యి అంటే అవ్వదు కదా ఇంకా, సో అందుకని చెప్పి ఒక హీటర్ కూడా తీసుకున్నాము ముందుగా. ఇక్కడైతే కొన్ని సామాన్లు ఉన్నాయి, మీకు చూపిస్తాను. ఏ మంచి డోర్ మెట్స్ డోర్ మెట్స్ అయితే కొన్ని తీసుకున్నాం. బకెట్లు, అలానే మంచి మసాలా బాక్సులు, స్టూల్స్ అవన్నీ తీసుకున్నాం అనమాట. ఇవి ఇవైతే తీసుకున్నాం. ఇది ఎట్లది? ఓ జతిన్ గడికి లంచ్ బాక్స్ ఇది. ఇదేమంచి స్టవ్ ఇది. సో ఫ్రెండ్స్ ఇవైతే తీసుకున్నాము. అదేంటో హోల్సేల్ అనేసి అన్నారు, హోల్సేల్ కాదు, అదంత దౌర్జన్యంలాగా ఉంది. ఈ సామాన్లకు మొత్తం కలిపి పదివేలు అయిందంటే మీరు నమ్మరు. ఈ సామాన్లు అయితే తీసుకున్నాము. ఇంకా వంటకు కావాల్సినటువంటి సామాన్లు అన్నీ కూడా ఇంకా ఉన్నాయన్నమాట, అవి కూడా తీసుకోవాలి. ఆ రేపు సంత దగ్గర నుంచి నిర్మల అయితే సంతలో తీసుకుందామని అనింది, బయట తీసుకోవాలంటే ఎక్కువ అనేసి దానికి బాగా తెలిసిపోయింది ముందే. నాకైతే వచ్చి ఇంకా బురదలో దూకేసాను నేను, ఇంత ఇదైపోయాను అనమాట. సో రేపు వంట సామాన్లు, ప్లేట్స్, బిందెలు అవన్నీ కూడా ఇంకా ఆటోలో వేసి వచ్చేస్తాము.
ఇక్కడ ఎక్కడంటే కాశీపట్నం బుధారం సంత అయితే అవుతుంది, ఆ సంతలో తీసుకొస్తారనమాట. సో అక్కడ కొని డైరెక్ట్ ఇంకా రూమ్కి అయితే వచ్చేస్తాము. సో అది ఫ్రెండ్స్, ఇంకా బట్టలన్నీ కూడా తీసుకొచ్చినవి ఇంకా అలానే ఉన్నాయి, ఇక్కడ సర్దలేదనమాట. బ్యాగుల దగ్గర ఎలా ఉన్నాయి ఇవి. సో ఇవన్నమాట తీసుకున్నవి. ఇప్పుడైతే ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. రేపటికి మరలా జతిని పట్టుకొని ఇక్కడికైతే వస్తాము, అప్పుడైతే మీకు కలుస్తాను. ఫ్రెండ్స్, నిన్నైతే కొన్ని సామాన్లు అయితే తీసుకెళ్ళాం, బట్టలు అవన్నీ కూడా తీసుకెళ్ళి అక్కడ పెట్టాము, చూసారు కదా. సో రెండో రోజు ఈ రోజు అయితే మేము బయలుదేరాము. నిర్మల అయితే ఇక్కడ కొన్ని సర్దింది, మొత్తం సర్దేసామా?
సర్దేశాను.
ఇదిగో చూడండి ఏటేటి ఉన్నాయి ఇందులో. ఇంకా
బట్టలు, వంట కావాల్సిన పాత్రలు,
బియ్యం ఇవన్నీ కూడా.
బియ్యం,
ఇక్కడైతే పాత్రలు ఉన్నాయి, ఇక్కడ ఈ సంచిలో పాత్రలు ఉన్నాయి.
ఆ,
ఇవి బట్టలేనా?
బట్టలు
ఇవి బట్టలు, ఇవి కూడా నవే. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ మేమేమనుకున్నామంటే చిన్నారావు వాళ్ళు ఉన్నారు కదా మనకి, మన చిన్నారావు బావ ఉన్నాడా, వాళ్ళేమంచి ధాన్యం అయితే తీసుకెళ్తున్నాం ఆడిపించడానికి అనేసి అన్నారు. ఆ సరే ఆట అయితే కాలు ఉంటుంది అనేసి అంటే కాలు ఉంటుంది అన్నాడు. సో వాళ్ళ ఆటోకి వెళ్దామనేసి అనుకున్నాం మేము. చూస్తేనే మంచి ఇంకా ఊర్లో సగం మంది కూడా తీసుకొచ్చి ధాన్యం అయితే అందులో పెట్టారనమాట ఆటో దగ్గర. ఆటో అయితే ఇప్పుడు పట్టట్లేదు, అందుకని చెప్పేసి మేము వేరే ఆటో అయితే చెప్పాము మా వాళ్ళది. వాళ్ళైతే వచ్చారు. ఆ ఆటోలో ఈ సామాన్లు అన్ని కూడా పెట్టి ఇప్పుడైతే అక్కడ షిఫ్ట్ అవుదాము, ఎస్కోట వెళ్దాము. ఎస్కోట వెళ్ళిన తర్వాత మీకు అది చూపిస్తాం. దారిలో ఏమైనా తీసుకుంటావు నువ్వు?
తీసుకుంటాము.
ఏటేటి తీసుకుంటావు?
వంట కావాల్సిన కూడా లేవు, అవి తీసుకోవాలి.
సో అదే అవి కూడా తీసుకుంటుందట నిర్మల. సో అవి కూడా తీసుకొని ఇంకా ఎస్కోట అయితే వెళ్దాం.
ఇంగ.
ఎస్కోట వెళ్ళిన తర్వాత మీకు అయితే కనిపిస్తాము. ఇవన్నీ కూడా ఇప్పుడు సర్దేద్దాం పదండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ సామాన్లన్నీ కూడా ఆటో దగ్గరికి అయితే పెడదాం. ఇవైతే బియ్యం అయితే పెడుతున్నాను నేను. తీసుకొస్తావన్నీ తెస్తా ఫ్రెండ్స్.
ఆ, తెస్తాను.
మొత్తం సామాన్లన్నీ కూడా సర్దేసాం, వెనకాల పట్టింది అనమాట. ముందరైతే అక్కడ కూర్చుంటాము. జతిన్ తర్వాత నుంచి వాళ్ళ చెల్లి వాళ్ళ అక్క చూడండి ఇక్కడైతే ఉన్నారు. ఇంకా ఇక్కడ నుంచి అయితే బయలుదేరదాము. ఏమైంది జతిన్? అన్న కొట్టాడు ఎందుకు? ఆడ ఒక వెళ్దాం, ఏం లేదు. సో ఇదనమాట. ఎప్పుడైతే బయలుదేరి ఎస్కోట వెళ్దాము. ఆ ఈరోజు బుధవారం కనుక సంతలో కొన్ని సామాన్లు అయితే తీసుకుంటుందట నిర్మల. సో అవి తీసుకున్న తర్వాత ఎస్కోట వెళ్ళిన తర్వాత రూమ్లో అయితే మీకు కలుస్తాము. ఇది ప్రస్తుతానికి చిన్న వాళ్ళ నుంచి ఆటో అక్కడ ఉంది, ఒకసారి చూపించు. అటుపక్క చూసారు కదా, ఫుల్లుగా ఇంకా సామాన్లు అయితే నిండిపోయినాయి అక్కడ. ఇదన్నమాట సామాన్లు అన్ని కూడా సర్దేశారు. సో అది ఇప్పుడైతే బయలుదేరి ఎస్కోట వెళ్దాం. ఎస్కోట వెళ్ళిన తర్వాత మీకైతే కలుస్తాం. ఫ్రెండ్స్, మేము ఇక్కడికి వచ్చి ఒక అరగంట అయితే అవుతుంటుంది. ఆ తీసుకొచ్చిన సామాన్లు అన్ని కూడా లోపల అయితే పెట్టేసాము. ఇంకో పాపను బాబాయ్ నుంచి బాగా అల్లరి చేస్తుంటే వాళ్ళకి చిప్స్ ప్యాకెట్లు అవన్నీ తీసుకొచ్చి ఇస్తేనే మంచి తింటున్నారు అనమాట. నిర్మా, ఈ ఇల్లు ఎలా కనిపించింది?
<laughs>
చెప్పు,
తెలియలేదు, చాలా కొత్తగా ఉంది.
కొత్తగా ఉందా?
ఆ,
ఇప్పటి వరకు మనము పల్లెటూరులో అక్కడ అంటే మన ఊర్లో ఉండాం కదా, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత బాగా బాగుందో బాగాలేదా ఇల్లు?
ఆ, బానే ఉంది. కాకపోతే నచ్చడం ఇంకా కొంతకాలం పడుతుందేమో.
కొద్దిగా అలవాటు అనేది అవ్వాలి కదా. ఇదిగో తీసుకొచ్చిన బియ్యం అన్ని కూడా ఇక్కడ పెట్టాము. ఇక్కడ ఉన్న ఏం జతీన్ రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మేమైతే ఇంకా సామాన్లు కూడా ఇంకా సరదలేదు. నిర్మల అయితే ఇంకా అలానే ఉన్నాయి, వచ్చి కాసేపు రెస్ట్ అయితే తీసుకుంది. ఆ మాతో పాటుగా గణేష్ కూడా వచ్చాడు. ఇది ఇక్కడ గణేష్ ఏమంచి ఫ్యాన్ అయితే రిపేర్ చేస్తున్నాడు అనమాట. నాకంతగా తెలియదు, మనోడు కొద్దిగా దాని మీద ఇప్పుడు చదువు అంతా కూడా సాగుతుంది, అందుకని చెప్పేసి స్టడీ అయితే అవుతుంది.
అయిపోయిందన్న మరి?
అయిపోయిందన్న మొత్తం.
అయిపోయింది. ఏ రూమ్లో పెడదాం?
ఇది పెద్ద రూమ్ పర్లేదు, ఇక్కడ కొడుతుందంటావు గాలి.
ఇది పెద్ద రూమ్ కాబట్టి, ఇది చిన్న రెక్కలది కాబట్టి ఇది గాలి ఎక్కువ రాదేమనుకుంటున్నాను నేను.
వాళ్ళు కొద్దిగా పవర్ దాన్ని అన్నారు.
అంటే రూమ్ వెడల్పుకుందనా, అందుకే గాలి కిందకి వస్తుంది రాదు తెలియదు, పక్కకి వెళ్తుంది కదా.
అవును అవును, ఇక్కడ పెట్టుందాం కొద్దిగా కింద వరకు వస్తుందేమో కదా, ఒకసారి రాకపోతే తీసి అవతల పక్క పెట్టేసి పెద్ద తీసుకొస్తే ఇక్కడ అదే ఫిట్ చేయొచ్చు.
సరే సరే, ఇక్కడ పెడతాం అయితే.
ఆగు నిచ్చెన తీసుకొస్తాను.
ఓకే.
ఇది గణేష్ అయితే పైకి ఎక్కేసాడు చూడండి. కరెంట్ ఏమైనా ఒకసారి వస్తుంది అది.
లేదు లేదు,
అక్కడ మెయిన్ అయితే ఆపేసాం కిందన వెళ్ళునా, ఇక్కడ మళ్ళీ అనుకోకుండా మళ్ళీ కరెంట్ ఏమైనా పాస్ అవుతుంది కదా, అవన్నీ తీసి బిగించాలి. ఫ్రెండ్స్ మొత్తానికి ఫ్యాన్ కూడా బిగించేసాం అనమాట. చూడండి పైన అయితే తిరుగుతుంది. చిన్నది, కొద్దిగా పెద్ద తీసుకుని ఉంటే బాగుండు కదన్నా. ఈ యొక్క పెద్ద రూమ్లో కొద్దిగా పెద్ద ఫ్యాన్ ఉంటే కొద్దిగా బాగుండాల్సింది, కానీ చిన్నది అయింది.
పెద్ద రెక్కలదనుకో రూమ్ మొత్తం కొద్దిగా గాలి ఎక్కువ రావాల్సిందన్న.
అవతల రూమ్ అయితే కొద్దిగా చిన్నది ఉంది, అక్కడ సెట్ అవ్వాల్సిందేమో. ఒకవేళ తీసుకొస్తే ఇది అక్కడ తీసుకెళ్ళి అక్కడ అవతలది పెద్ద తీసుకొస్తే ఇక్కడ పెట్టడం. ఇంకా
అలాగే చెయ్యు.
మామూలుగా లేదు మాకు అక్కడ కొండల్లో కదా అరకులో కొద్దిగా చల్లగా ఉండేది ఏ టైం అయినా సరే, కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా కింద నుంచి ఉక్క ఉక్కపోత మామూలుగా లేదనమాట. నిర్మల అయితే తీసుకొచ్చిన సామాన్లన్నీ కూడాను స్టార్ట్ చేసింది, సర్దుతుంది అవి. సో అయితే ఇలాగైతే సాగుతుంది. ఇప్పుడు వెళ్ళి కొన్ని సామాన్లు అయితే ఇక్కడ తీసుకోవాలి, అవి అయితే ఉన్నాయి. ఆ సామాన్లు కూడా తీసుకొని రావాలన్నమాట. మాకు సొంతలు అయితే తీసుకుందాం అనుకున్నాము, వంట పాత్రలు అవన్నీ కూడాను. అక్కడైతే దొరకలేదు, చెప్పాం కదా వీడియోలో. సో ఇక్కడైతే కొన్ని తీసుకోవాలి, సాయంత్రానికి ఇంకా వాటి మీద వంట చేయాలి కాబట్టి ఇంకా ఇప్పుడు వెళ్ళి తీసుకురావాలి. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి సాయంత్రం ఏడు గంటలు అయితే అవుతుంది. ఈ టైంలో మేము ఆ మధ్యాహ్నం వచ్చిన తర్వాత కొన్ని సామాన్లు లేవు కదా, మధ్యలో పెద్ద వర్షం అయితే వచ్చి పడింది అనమాట. అదైతే నేను చేయలేకపోయాను, మీకు చూపించలేకపోయాను. కానీ మధ్యలో ఈ సామాన్లు అవన్నీ కొనుక్కొని ఇంటికి రావడానికి దాదాపుగా ఈ టైం అయితే అయింది, ఏడు గంటలు అయితే అవుతుంది. నిర్మల ఏమొచ్చి ఇంకా తీసుకొచ్చిన కూరగాయలు కానీ ఆ సామాన్లన్నీ కూడా సర్దుతుంది, మీకు చూపిస్తాను ఆగండి. ఇదిగో జతినేముంచి ఇక్కడ ఉన్నాడు చూడండి, ఏదో లాక్కొస్తున్నాడు. జతినేముంచి పిల్లోస్ పట్టుకొని ఆడుతున్నాడు అనమాట. ఇక్కడ ఇదిగో చిట్టి తల్లి, తర్వాతనేముంచి నిర్మల కూడాను ఇక్కడే ఉన్నారు. ఇవన్నీ కూడా బియ్యం అయితే తీసుకొచ్చి పెట్టింది. హాయ్ చిట్టి, సూపర్ సిటీ నువ్వు. హాయ్ జతిన్. చూడండి ఉదయం నుంచి బట్టలు వేస్తే ఎంత ఆనందం అంటే దీనికి. ఇటు చూడమా, చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇక్కడైతే తీసుకొచ్చిన కూరగాయలు అవన్నీ కూడాను పేర్చింది, పచ్చిమిర్చి తర్వాత మంచి అవన్నీ ఇదనమాట. కొన్ని పచ్చిమిర్చి అయితేనే కొత్తిమీర. వంట కూడా చేస్తుంది. ఏం వంట చేస్తున్నామా?
బియ్యం ఎత్తేస్తున్నాను.
బియ్యం ఎత్తేస్తున్నావా?
ఆ,
బియ్యం అయితే ఎత్తేసింది. సో ఇది ఫ్రెండ్స్ చూస్తారు కదా, మొత్తానికి ఈ వీడియో ఎలా వచ్చిందో నాకు కూడా తెలియదు. నిన్న షూట్ చేస్తాం, మళ్ళీ ఈ రోజు షూట్ చేస్తున్నాం. మరి ఈ వీడియో అంతా చూడాలి, ఎడిట్ చేసిన తర్వాత ఎలాగుంటుంది ఏంటనేది చూసిన తర్వాత మీరే కామెంట్ చేయండి ఈ వీడియో ఎలాగ వచ్చింది ఏంటనేది. సో ఇదంతా కూడా మేమే ఇవన్నీ సర్దుకొని మేమే మళ్ళీ ఇవన్నీ షూట్ అవన్నీ చేసుకొని మళ్ళీ మాట్లాడి ఇవన్నీ చేయాలంటే కొద్దిగా కష్టమే కదా. సో ఎలాగొచ్చింది ఏంటో కొద్దిగా అడ్జస్ట్ అవ్వండి వీడియోలో. తర్వాత వీడియో నుంచి మీకైతే మంచిగా చూపిస్తాము. జతిన్ స్కూల్ ఫస్ట్ రోజు ఎలా జరిగింది ఏంటనేది కూడా నేను మీకైతే చిన్నగా చూపిస్తాము. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. ఎస్కోట్లో మొదటిసారి మేమైతే బయట రెంట్ తీసుకొని ఈ విధంగా ఉండడం ఈ ఇల్లులో. సో ఇదే ఫస్ట్ టైం అనమాట. మాకైతే చాలా కొత్తగా ఉంది. ఇక్కడ అంతా కూడా అలవాటు పడడానికి ఇవన్నీ కూడా చాలా టైం పడుతుంది. నాకు కానీ నిర్మలకు కానీ పిల్లలకి కానీ వీళ్ళందరికీ చాలా వేడి మామూలుగా లేదనమాట. చూస్తుండొచ్చు మొత్తం అంతా ఏదో ముఖంలో ఏదో ఆయిల్ రాసుకున్నట్టుగా కనిపిస్తుండదు కదమ్మా, చాలా గట్టిగా అవుతుంది అనమాట.
ఆ.
సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన అరకు ట్రైబల్ వ్లాగ్స్ అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ వీడియో నుంచి జతిన్ ఫస్ట్ ఆ స్కూల్కి వెళ్ళేది మీ ముందుకైతే తీసుకొస్తాం. ఇదనమాట. సో ఉంటాం ఫ్రెండ్స్, మరి కొత్త వీడియోతో మీ ముందుకుంటాం. అందరికి సెలవు, బాయ్ బాయ్. ఫ్రెండ్స్, ఈ యొక్క కొత్త ఇంట్లో నిర్మల మొదటిసారిగా ఏం వంట చేస్తుందో మీకైతే చూపిస్తాను. ఇది అన్నం అయితే వడ్డిస్తుంది. ఇది ఇక్కడ కూర ఏంటి మాది?
వంకాయ కూర.
వంకాయ కూర.
ఆ.
ఈ యొక్క వంకాయ కూర అయితే వడ్డిస్తుంది ఇక్కడ ఇదన్నమాట.